సరోజిని, పేరుకు మాత్రం నేను ప్రిన్సిపల్గా ఉన్నా నా ఆరోగ్యం అనుకూలించకపోవడం వల్ల అన్నీ వాళ్లే చూసుకుంటున్నారు. నీ వంటి సమర్థురాలు ఆ కాలేజీకి ఎంతైనా అవసరం. అందుకే నిన్ను ప్రిన్సిపల్గా అపాయింట్ చేస్తున్నాను.
అదేమిటి మా అమ్మగారు సడన్ గా అంత పెద్ద షాక్ ఇచ్చారు? అసలే ఆడపిల్లల కాలేజీ, పైగా ప్రిన్సిపాల్.
ఏమ్మా, ఏ ఇందులో అంత పెద్ద షాకే ఉంది? ఇంట్లో ఉంటూ హాయిగా కార్లో వెళ్ళి వస్తూ ఉండొచ్చు కదా.
నాదొక ఐడియా అండి. నేను ఇక్కడ కాకుండా హాస్టల్లో ఉంటూ ఒక లెక్చరర్ గా పని ప్రారంభిస్తాను. అని బీసెంట్, మదర్ థెరీసా ఒక్కొక్క మెట్టు ఎక్కి గొప్పవాళ్ళయ్యారు. ఏమంటారు మామగారు?
కరెక్ట్ కరెక్ట్. నేను ఇప్పుడే వైస్ ప్రిన్సిపల్కి ఫోన్ చేసి నీకు అన్ని ఏర్పాట్లు చేయిస్తాను.
మామగారు, నేను మీ మనవరాలన్న సంగతి అక్కడ ఎవరితోనూ చెప్పకండి. నేను ఒక సామాన్యురాలిగా జీవితం ప్రారంభిస్తాను.
గుడ్ గుడ్, అలాగేనమ్మా, అలాగే.
All the best. అంతే బోర్ల బొట్లో పడినట్టు తన్నకుండానే లేడీస్ కాలేజ్లో పడ్డావు. పైగా లేడీస్ హాస్టల్లో మకాం పెట్టబోతున్నావు.
ఏడిసావులే, నేను పడింది సెంట్రల్ జైలు నుంచి సబ్ జైల్లోకి. ఇక్కడి నుంచి అయితే చెక్కేయడానికి ఈజీగా ఉంటుందని నాయనమ్మకి తెలియకుండా రోజు ఐదు గంటలకి కారు తీసుకొచ్చాయి.
Okay okay, good luck.
వస్తావుగా?
Excuse me, vice principal గారి రూమ్ ఎక్కడా?
Yes, వీపీ గారి రూమా? స్ట్రైట్ గా వెళ్ళి లెఫ్ట్ తిరగండి.
Thank you.
It's all right.
నమస్కారం అండి, నా పేరు సరోజిని, శారదాదేవి గారు పంపించారు.
Yes please. Oh, please take your seat.
Thank you.
నా పేరు కనక మహాలక్ష్మి, వైస్ ప్రిన్సిపాల్ని. మీ సర్టిఫికేట్స్.
శారదాదేవి గారు మీకు ఫోన్ చేశారు కదా?
Okay okay, no problem. మీరు హాస్టల్లోనే ఉంటారని కూడా వారు చెప్పారు.
అవునండి, నాకు సెపరేట్ రూమ్ ఇస్తే.
సపరేట్ రూమా? అసలే మన హాస్టల్లో స్టాఫ్ కోసం అలాట్ చేసింది అరడజన్ రూములు. అందులో రెండు రూముల్లో వాటర్ ప్రాబ్లం. ఆ అవి రిపేర్ పూర్తయ్యేదాకా మీరు స్టూడెంట్ రూమ్లో అడ్జస్ట్ అవ్వాలి.
స్టూడెంట్ రూమా?
ఆ పిల్ల కాలేజీలో కొత్తగా జాయిన్ అయి ఊరెళ్ళింది. ఇవాళ రేపో వస్తుంది. అందాకా సర్దుకోవాలి. సుమతి, ఈవిడ మన కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్గా జాయిన్ అయ్యారు.
హలో.
ప్రస్తుతం వన్ not five room లో ఉంటారు. తీసుకెళ్లి చూపించు.
ఇక్కడ వీపీ కెమస్టిక్టు బాగా రఫ్ కూడాను. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆడది కాదు, ఆడవేషంలో ఉన్న మగవాడు.
ఓహో, ఆవిడ కూడానా?
ఆ
అదే ఏం లేదు, పదండి.
ఇదే రూము, రండి. రూమ్ ఎలా ఉంది?
ఈ రూమ్ లో ఉండే అమ్మాయి ఎవరో కానీ మంచి taste. Jackie Chan, Michael Jackson.
నాది కూడా మంచి టేస్టే. ఈ జాకెట్ మీకు ఎవరు కుట్టారు?
ఫిట్టింగ్ బాగుందా?
చాలా బాగుందండి.
మీరు బయటకు వెళ్తే డ్రెస్ మార్చుకుంటాను.
పర్వాలేదు, మార్చుకోండి, నేనేగా.
ఎవరైనా ఉన్నప్పుడు డ్రెస్ మార్చుకుంటాం నాకు అలవాటు లేదు.
సరే, వస్తాను.
స్నానం.
ఏంటి, నా రూమ్లో మేడం సరోజిని చేరారా?
అవును, ఈ రోజు జాయిన్ అయ్యారు.
ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది లైఫ్ బాయ్. లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది. Life boy ఆరోగ్యానికి.
Madam, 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 madam. నమస్తే మేడం, నా పేరు సౌందర్య. నేను కూడా ఈ రూమ్లోనే.
ఓ, నా పేరు Sarojini. Come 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 come.
Madam, ఇందాక లోపలేదో మగ గొంతు వినిపించిందే.
అలాగా,
నేను మగ గొంతుతో మాట్లాడగలను.
ఆడగొంతుతో కూడా మాట్లాడగలను. నాకు మిమిక్రీ తెలుసు.
నేను ఆడవాడు మిమిక్రీ చేయడం ఫస్ట్ టైం వింటున్నానండి. ఆ మేడం, నేను నా రూమ్మేట్గా ఎవరో స్టూడెంట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ మీరు లెక్చరరు.
లెక్చరర్ అయితే మాత్రం చిన్నదాన్నేగా. ఇవాళ నేను లెక్చరర్, రేపు నువ్వు లెక్చరర్. అలాంటివేమీ పెట్టుకోవద్దు, ఫ్రీగా ఉండు.
Thank you so much madam. అరే, బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుంది. కొత్తదా?
అన్నీ కొత్తవే.
అన్నీ కొత్తవే ఎలా ఉంటాయి?
ఇప్పుడేగా కొన్నా.
అంటే ఇంతకు ముందు చీరలే లేవా?
అబ్బా, మోడర్న్ డ్రెస్సుల్లే. అవును, నువ్వు రేపొస్తావని వీపీ గారు చెప్పారు, ఇవాళే వచ్చేసావే.
ఈ కాలేజీలో చేరిన తర్వాత మా అమ్మా నాన్నని చూడలేదు. ఒకసారి చూసొద్దామని ఊరికి వెళ్ళొచ్చాను. మార్నింగే వచ్చేసాను అనుకోండి. మా అక్క ఈ ఊళ్ళోనే ఉంటుందండి, దానికి కూడా కలిసి వస్తే ఓ పని అయిపోతుందని వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక నా మూడంతా పోయింది.
ఏ?
మా బావొట్టి తాగుబోతండి, చీటికి మాటికి డబ్బు డబ్బు అని పీక్కు తింటుంటాడు. ఇవ్వడానికి మా వాళ్ళ దగ్గరేం లేదు. మీకెందుకులేండి మా సోదంతా. నాకు ఒకసారి అనిపిస్తుంటుంది ఆడదానిగా పుట్టకూడదని. మగాళ్ళ బతికే హాయి, ఏ బాధ ఉండదు.
ఆ అలా అనుకు, కొంతమంది మగాళ్ళు ఆడాళ్ళలా కష్టపడతారు.
ఏమో.
ఎక్కడికి?
నాకు రోజు అగరత్తులు వెలిగించుకునే అలవాటు. వెళ్ళేటప్పుడు పైన పెట్టి వెళ్తాను, పెట్టేటప్పుడు పెట్టేస్తాను, తీసుకునేటప్పుడే అవస్థ పడతాను.
నేను హెల్ప్ చేస్తానుగా.
Soundarya, లెక్చరర్ నీ రూమ్మేట్ కదా, ప్రాబ్లం కాలేదు? అదేం లేదే, ఆవిడ చాలా మోడర్న్. ఎంత సోషల్ గా మూవ్ అవుతుందో తెలుసా? మీ అందరికంటే బెటర్. కానీ అదేమిటో ఆవిడ ఏ పని చేసినా బాత్రూంలోనే. బట్టలు మార్చుకోవాలన్నా బాత్రూమే, నేను బట్టలు మార్చుకుంటున్నా బాత్రూంలో దూరుతుంది.
అమ్మో, మేడం వచ్చేసారు
ఓ కూర్చోండి కూర్చోండి. నేను మీకు కొత్త, మీరు నాకు కొత్త
అని మేమెవ్వరం ఫీల్ అవ్వట్లేదు. మీ గురించి మీ రూమ్మేటు మాకంతా చెప్పింది.
ఏంటి?
Oh I see, thank you Soundarya. ఇవాళ ఏమిటి మన క్లాసు?
ఫిజిక్స్.
ఓ ఫిజిక్స్, ఇదొక విచిత్రమైన సబ్జెక్ట్. ఇందులో ప్రతి యాక్షన్ కి రియాక్షన్ ఉండడం అనేది ముఖ్యమైన పాయింట్. ఉదాహరణకి ఒక కుక్క తనకి ఇష్టమైన కుక్కను చూడటం యాక్షన్ అయితే, అలా చూసినప్పుడు ఆ కుక్క ఒంట్లోంచి కరెంట్ పాస్ అయ్యి దాని తోక ఇలా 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 ఆడించటం రియాక్షన్.
మరి మనుషులైతే?
మనుషులకు తోక ఉండదు కదమ్మా ఆడించడానికి, కానీ కరెంటు మాత్రం పాస్ అవుతుంది. పాస్ అయ్యి పెదాలు ఆడటం, కళ్ళు కొట్టుకోవడం, బుగ్గలు ఎరుపెక్కడం ఇలాంటివన్నీ జరుగుతాయి. Any doubts?